ఈ ఆలయం మెట్లు ఎక్కారో మీ కోరికలు నెరవేరినట్లే. నాగావళి నది ఒడ్డున సాయి గిరిపైన వెలిసిన షిరిడి సాయి మందిరంకు మోకాళ్లతో సాయి గిరి దివ్య మందిరం మెట్టులు ఎక్కిన వారికి కోరిన కోర్కెలు తీరును భక్తుల విశ్వాసం. శ్రీకాకుళం పట్టణం కలెక్టరేట్ కు దగ్గరగా ఉన్న సాయి గిరి కొండపైన మొదటగా కలేపల్లికి చెందిన సూరిబాబు మొదట చిన్న సాయి భగవంతుడి విగ్రహం ఒక్కటి పెట్టి చిన్న పూజ మందిరం ఏర్పాటు చేసి పూజ చేస్తూ ఉండేవారు. కాలక్రమేణా భక్తులకు సాయి అనుగ్రహం కలగడంతో ఈ ఆలయం అభివృద్ధి చెందింది. ప్రస్తుతం మనకు కనిపించే ఈ సాయి గిరి దేవాలయం రెండు వేల పదిలో పునః నిర్మించారు. ఈ సాయి గిరి దేవాలయంలో గురు పౌర్ణమి కార్తీక మాసం విశిష్ట పూజలు జరుగును. అంతేకాకుండా ఉదయం ఐదు గంటలకు కాకర హరతి, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు, రాత్రి ఎనిమిది గంటలకు హారతి కార్యక్రమం సద్గురు సాయి నాథునకు ఇవ్వడం జరుగుతుంది. ఏ సాయి గుడికి లేని ప్రత్యేకత శ్రీకాకుళంలోని సాయి గిరి కొండకు ఉన్న మెట్టులు పూజోత్సవం కార్యక్రమం జరపబడును. ఎవరైనా భక్తులు వారి కోర్కెలను భగవంతుడు సాయిరాంకు చెప్పుకున్న కోర్కెలు తీరాక ఈ సాయిగిరి కొండకు మొకళ్లపైన నడిచి వెళ్తారు. సాయిగిరి మెట్టులు పూజోత్సవంలో మెట్టు మెట్టుకు పసుపు కుంకుమ దీపం పెట్టుకుంటూ కొండపైకి చేరుకుని సద్గురు సాయి నాథునకు దర్శనం చేసుకుంటే కోరిన కోర్కెలు తీరునని భక్తుల విశ్వాసం. ఒక భక్తుడు సారాం అనే నామాన్ని ఉచ్చరించిన ప్రతిసారి వారు స్వయంగా సాయిబాబా యొక్క దివ్య సన్నిధిని చేరుకున్నట్లుగా ఉంటుంది. వారికి మార్గనిర్దేశం చేయడానికి, రక్షించడానికి సాయిబాబా ఎల్లప్పుడూ ఉంటారనే ప్రేమ, భక్తి, అచంచలమైన విశ్వాసంతో నిండిన పేరు కాబట్టి సాయిరాం అనే పేరు సాయిబాబా అపరిమితమైన ప్రేమ, కరుణకు పర్యాయపదంగా మారింది. ఇది సాయికు అతని భక్తుల మధ్య లోతైన అనుబంధానికి నిదర్శనం. అతనిని సాయిరాం అని పిలవడంలో వారు అతని దైవిక స్వభావాన్ని గుర్తించడమే కాకుండా వారి స్వంత అచంచలమైన భక్తి, ప్రేమను కూడా వ్యక్తం చేస్తున్నారు. ప్రతి గురువారం నాడు శ్రీకాకుళం పట్టం భక్తులు సాయి గిరి మందిరం పెద్ద ఎత్తున దర్శనార్థం వస్తుంటారు. హారతి కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ రోజు భక్తులకు అన్నదాన కార్యక్రమం జరపబడును. అన్ని ప్రసిద్ధ రోజులలో ఇక్కడ విశేష పూజ కార్యక్రమాలు ఉంటాయి. అంతేకాకుండా కార్తీక మాసంలోన నెల రోజుల పాటు ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగును. నాగావళి నదికి అనుకోని ఉండటం వలన భక్తులు కార్తీక దీపాలు వడాలటం కోసం పట్టణ పరిసర ప్రాంతాలు వారు వచ్చి సాయిరాంను దర్శించుకుంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.